హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. సో వాతావరణం అయితే చాలా చాలా చల్లగా ఉంటుంది. అందుకే నేను టమాటా పల్లి చట్నీ చేద్దామని నేను మా మేడ పైన టమాటా అండ్ పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయి, కొద్దిగా ఎక్కువేం లేవు. సో నేను అవి కోసుకొని తెచ్చుకొని టమాటా చట్నీ అండ్ పల్లి చేద్దామని నేను తెచ్చిపెట్టుకున్నాను. ఆ వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ చినుకులు పడుతున్నాయి. మళ్ళీ ఒక చేతితో తీయలేను కదా, అంతట్లో నా పక్కన పిల్లలు ఉన్నారు, అందుకని నేను అది వీడియో తీయలేదు. సో తెచ్చుకొని మంచిగా క్లీన్ చేసుకున్నాను. టమాటాలు అయితే ఎంత మంచిగా ఉన్నాయో తెలుసా, ఎందుకంటే అవి మహా ఒక త్రీ వీక్స్ అవుతున్నాయి. అంటే దానికి పండి త్రీ త్రీ వీక్స్ అవుతున్నాయి. నేను ఇంకా కొయ్యలేదు, అట్లనే పెట్టాను. ఇంకెవరు తీయరు కదా మనకి పైన ఉంటే. సో కొంచెం వాటికి వర్షానికి మట్టి గట్ట తగిలి లైట్ లైట్గా వాటికి దెబ్బ తాకినాయి. చూడండి ఎలా ఉన్నాయి. సో పచ్చిమిర్చి అయితే సూపర్ ఉన్నాయి అసలు. అవి రెండే రెండు చెట్లు ఉన్నాయి కానీ భలే కాసాయి. సో కొంచెం స్పైసీగా తిందామనేసి నేను చట్నీ చేసుకుంటున్నాను. ఎట్టను మన చెట్టు చెట్టు కదా, ఫ్రెష్గా తెంపి చేద్దామని సో నేను ఇది డిసైడ్ అయిపోయినాను. ఎలా ఉన్నారు? మా ఛానల్లో చూస్తున్నారా ఎవరైనా? అంటే నేను ఒకటి కోరుకుంటున్నాను ఏంటంటే, ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో, సో నాకు ఒక్క కామెంట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎక్కడి వరకు రీచ్ అవుతుందో ఈ వీడియో అని నాకు కొంచెం అర్థమవుతుంది అనేసి నేను అడుగుతున్నాను. ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇది కొత్త ఛానల్ కదా, కొంచెం ఏమంటారు వ్యూస్ రావడానికైనా కొంచెం టైం పడుతుంది. బట్ ఏంటంటే ఎంత ఎక్కడ వరకు వెళ్తుంది వీడియో, ఎంతమంది చూస్తున్నారని ఒక కన్ఫర్మేషన్ గురించి అంతే. సో ఇక్కడ నేను పల్లీలు వేపుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు మన చెట్టు నుంచి తీసిన ఫ్రెష్ పచ్చిమిర్చి చూడండి ఎంత బాగున్నాయి తెలుసా. నాకు ఇట్లా ఉండి పక్కన పెరుగన్నం ఉంటే వావ్ చాలు నాకు ఆ రోజుకి. అండ్ టమాటాలు కూడా అప్పుడే తీసాను, ఎంత బాగున్నాయి అసలు. ఆ వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ ఇంకా ఉన్నాయండి మొక్కలు. అవి మళ్ళీ కొంచెం కాయ కాయలు ఉన్నాయి కదా, మంచిగా అది అయినాక నేను ఒక వీడియో తీస్తాను. సో చాలా బాగున్నాయి. మొన్న మొన్న నేను పాలకూర తోటకూర కూడా వేసాను. అవి మంచిగా గ్రోత్ అయినాక నేను ఒక వీడియో తీస్తాను. సో ఆల్రెడీ నేను అన్నీ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, పల్లీలు, జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయలు అన్నీ, కొత్తిమీర. చాలా స్పైసీగా వేస్తున్నాను.
చింతపండు కూడా వేసేసాను నేను. ఎంత బాగుందంటే కమ్మగా ఉంది. పక్కన ఒక ఆమ్లెట్ ఆమ్లెట్ వేసుకున్నాను, చాలా బాగుంది ఇంకా. ఎందుకంటే ఈ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఏదైనా స్పైసీగా వేడి వేడిగా తినాలని అనిపిస్తుంది. ఏం అవసరం లేకపోయినా పక్కన పచ్చడి ఉంటే చాలు. ఇట్లా కొత్తిమీర అండ్ టమాటా, ఇట్లా టమాటా పచ్చడి సూపర్ కాంబినేషన్, చాలా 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 బాగుంటుంది. మీకు ఇంకొక విషయం చెప్పనా, ఇలాంటి పచ్చళ్ళు లాస్ట్లో ఉల్లిపాయ వేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇవ్వండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చూడండి ఎంత బాగుందో. నేను ఆల్రెడీ ఆ ఉల్లిపాయ కాకుండా నేను పోపులో ఒక ఉల్లిపాయ సపరేట్గా వేసుకున్నాను, మీకు లాస్ట్లో చూపిస్తాను. మీకు చూడండి ఎంత బాగుంది చూస్తుంటే. దీనికి పోపు కూడా పెట్టని అవసరం లేదు, డైరెక్ట్గా తినేయచ్చు. బట్ మా వారికి పోపు అయితే కన్ఫర్మ్ ఉండాలి, ఏ పచ్చడైనా సరే హండ్రెడ్ పర్సెంట్గా పోపు అనేది ఉండాలి. సో అందుకని నేను పోపు కూడా పెట్టేశాను. కానీ లాస్ట్లో పచ్చడి వేసేటప్పుడు ఒక ఉల్లిపాయ వేయండి లాస్ట్, జస్ట్ ఒక పల్స్ ఇవ్వండి మంచిగా. ఉల్లిపాయ ఉల్లిపాయకి పచ్చడి పచ్చడికి చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మేబీ మీకు ఈ విషయం తెలుసు తెలీదు నాకు తెలియదు, కానీ ఒక్కసారి ఎవరైనా తెలియదు అంటే ఇది ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో అదండి మనది ఇవాల్టి వీడియో. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే కదా నాది పది మందికి రీచ్ అవుతుంది. So please please support channel. అగోండి సైడ్కి నేను ఉల్లిపాయ వేసుకున్నాను, ఎంత బాగుంది తెలుసు అసలు. ఆల్రెడీ నేను వేసుకుంటాను, కానీ ఇది మాత్రం ఎందుకంటే మనం ఏమంటారు ఫ్రెష్గా మన మన చెట్ల నుంచి తీసుకుని వేసుకున్నాం కాబట్టి అసలు నేను మాటలో చెప్పలేకపోతున్నాను. అవును, ఆ ఉల్లిపాయ నేను సైడ్ పెట్టుకున్నాను, అన్నం వేసుకున్నాక పక్కని నంచుకోవడానికని నేను పక్కన పెట్టుకున్నాను. సూపర్ ఉంది, ఒక్కసారి మీరు దీన్ని ట్రై చేయండి. ఓకేనా friend? Thank you thank you thank you very much. Thank you. ఈ వీడియో మీరు చూసిన కామెంట్ చేయండి.